అబండెన్స్. చాలా బ్లెస్సింగ్స్ వస్తాయండి అందరికీ. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా యూనివర్స్ is with us. అసలు మన పక్కనే ఉందండి. దీన్ని ఇది ఇక్కడే ఉంది, మాట్లాడుతుంది. మీరు మాట్లాడండి, పట్టుకోండి, దాన్ని అడగండి, డిమాండ్ చేయండి. ఏ నాకు కావాలి తీసుకురా, నేను ఏముందో నాకు తీసేస్తున్నా, ఎవరిది థాట్ అని తీసేస్తున్నా, చివరికి అది దాన్ని ఆ లెవెల్కి కూడా వచ్చేసా, నాకు తీసుకురా యూనివర్స్. మీరు ఎంత ధైర్యంగా ఉంటే యూనివర్స్ మీ పక్కనే ఉంటుందండి. ఎంత భయపడితే గోడ మీకు యూనివర్స్కి, అంతే. అర్థమైందా అండి? Very good, very good, hey really very good అండి, సూపర్ అండి. అసలు క్లాస్ ఇంకా
నెక్స్ట్ క్లాస్ టైం అయింది.
Thank you అమ్మా. సరే సత్య, యా నేను ఎందుకంటే మళ్ళీ చెప్పింది మనం రిజల్ట్స్ వేసుకుంటాం, రిజల్ట్స్ వేయాల్సిందేనండి. మీరు కాదన్నా అవునన్నా ప్రపంచం మొత్తం కదలాల్సిందే, తెలుసుకోవాల్సిందే. ఎస్ చెప్పండి, చెప్పండి సత్యశ్రీ గారు, ఏం సంపాదించారు, ఏం చేశారు? మీ వాయిస్ రావట్లేదే, హెడ్ ఫోన్స్ తీసేసి మాట్లాడండి. హలో అనండి, అన్మ్యూట్ చేసుకోండి మళ్ళీ ఇంకోసారి. హలో అనండి.
హలో.
Yes beautiful,
hello
చెప్పండి.
మేడం, నేను వీడియో ఆఫ్ చేస్తాను ఒక్కసారి.
పోజ్ ఆపేసేయండి, అసలు వీడియో ఆపేయండి, మొత్తం స్క్రీన్ ఇలా మ్యూట్ చేసానా చెప్పండి, చెప్పండి.
మేడం, నాకైతే చాలా మిరాకిల్స్ జరిగినాయి.
Very good,
అయితే బటర్ఫ్లైస్ కనపడుతున్నాయి. అయితే మా బాబు ten tenth year
very good,
ten years అయితే ఎక్స్పైర్డ్ అయిపోయాడు.
okay, very good.
అయితే మీ ఫ్రీ వర్క్ షాప్ లో నాకు ఫస్ట్ అక్కడే మేడం, నాకు మీరు కనెక్ట్ అయింది మాక్సిమం అక్కడే మేడం.
ఆహా
అసలు మీరున్నారు అనిపించింది నా మనసుకి.
ఆహా
అయితే మా నేను అడగాల్సిన క్వశ్చన్ వేరే వాళ్ళు అడిగారు, నాకు ఆ రోజు దొరకలేదు ఛాన్స్.
ఓకే ఓకే
అయితే మా బాబు ఎలా మేడం, మా బాబు ఎలా వస్తాడు, రావటం కుదురుద్దా ఏంటనేది కనుక్కుంటే ఆ మేడం అడిగారు, వేరే మేడం అడిగారు, ఖచ్చితంగా కుదురుద్ది అని మీరు ఖచ్చితంగా చెప్పారు.
ఆహా ఆహా ఓకే
ఖచ్చితంగా చెప్తే ఖచ్చితంగా చెప్తే ఇంకా నేను ఆ ఉన్నారు ఖచ్చితంగా వస్తాడు వస్తాడు వస్తాడు. మా పేరెంట్స్ కూడా చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు మేడం. వాళ్ళకు కూడా నేను ఖచ్చితంగా చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను.
ఓకే
అయితే మొన్న క్యాండిల్స్ చెప్పారు కదా, మా బాబుకి చేసిన తర్వాత నాకు ఒక కల వచ్చింది మేడం. మా బాబు మళ్ళీ నా దగ్గరకు వచ్చేసాడు, మమ్మీ అని పట్టుకున్నాడు.
ఆహా
అసలు నేను మా వాళ్ళకి చెప్పి మేడం చెప్పారు, ఆ వచ్చేసాడు నా కొడుకు నా దగ్గరకు వచ్చేసాడు అంతే, ఇంకా ఇంకా ఇంకే టాపిక్ లేదు, వచ్చేసాడు.
very good, very good, very good.
అప్పుడు తీసుకొని చేస్తున్నాను మేడం, రోజు చేస్తున్నాను వాడికి.
Okay okay okay
అయితే అది ఓకే. మళ్ళీ మనీ పరంగా వచ్చేసరికి ఇలా క్యాండిల్స్ మీరు టెన్ మీ టెన్ సెంటీమీటర్స్ దూరం పెట్టి అది డెట్కే కాదు వేరే దేనికైనా చెయ్యొచ్చు అన్నారు కదా madam.
yes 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 yes
కరెక్టా చెప్పారు మళ్ళీ అది చేశాను. అది చేసిన వన్ వీక్ లో నేను వన్ ల్యాక్ రాశాను. సిక్స్టీ థౌసండ్ వరకు అయితే గెయిన్ చేయగలిగాను మేడం నేను.
కంగ్రాచులేషన్స్. అందరు గట్టి క్లాప్స్ కొట్టండి. అది చెయ్యాలంటే బ్యూటిఫుల్. మీ సబ్ కాన్షియస్.
మా పేరెంట్స్ కూడా నేను ఇలా రాస్తున్నాను, వా ఇచ్చే వ్యక్తి కూడా ఈ టైంకి వస్తాడు మమ్మీ, ఈ టైంకి వస్తాడమ్మా అని చెప్పేసి టైం టు కూడా చూపించి మా వాళ్ళకి నేను చెప్పాను మేడం. అది
ఎక్సలెంట్, బ్యూటిఫుల్ సత్యశ్రీ గారు, all the very best.
అసలు అసలు బటర్ఫ్లైస్ కూడా మా మమ్మీ వాళ్ళు కూడా ఇలా నమ్మచ్చు, ఇలా నమ్మచ్చు, నువ్వు చేస్తున్నావు కదా, నేను కోరుకుంటా, నాకు వస్తుందా రాదా, నాకు వస్తుందా రాదా అని చెప్పి అంటుంటే మా మమ్మీ వెనక మా మమ్మీ మీద మొత్తం తిరిగి బో అంటుకొని వెళ్ళిందంట.
Beautiful.
అసలు మా వాళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్పి ఆ ఇదిగో నా నాకు అంటుకోలేదేంటమ్మా, నాకు అంటుకోలేదేంటమ్మా అని అంటున్నా నేను. ఆ తర్వాత
మరి యూనివర్స్ మీ మదర్ నమ్మలేదు కదా, నమ్మించడానికి వెళ్ళింది అక్కడికి.
అసలు నేను మటుకు అది మటుకు చాలా మిరాకిల్ మేడం. నాకు ఈ మనీ గాని నా నా కొడుకు నేను అసలు కల్లో కూడా చూడలేదు. నాకు దూరం అయిపోయాడు, నాకు దూరం అయిపోయాడు అని బాధపడిపోతున్నా.
ఇప్పుడేంటి చెప్పండి బాబు.
అయితే ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల కూడా నేను సింగిల్ గా ఉంటున్నాను మేడం.
ఓకే ఓకే
అయితే తనకు వేరే మ్యారేజ్ అయిపోయింది, అయినా నాకు కాదు, కాకపోతే నా కొడుకున్నాడు అనుకున్నా. నా కొడుకును కూడా ఇలాగ అయిపోయేసరికి ఇలా చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి వాడు వస్తాడా రా, మళ్ళీ నాకు మళ్ళీ మ్యాచెస్ చూస్తున్నారు. అయితే కాకపోతే మాత్రం మళ్ళీ వాడు నాకు రావాలి, నాకు రావాలి, నేనేం చేయాలి, నేనేం చేయాలనుకున్న మూమెంట్ లో మీరు వీడియో అలా చూశాను. వర్క్ ఫ్రీ వర్క్ షాప్ కూడా నేను అటెండ్ అయ్యాను. డిసెంబర్ క్లాస్ లో కూడా ఉన్నాను.
ఇప్పుడు
నాకు చాలా ఎనర్జీగా అనిపించి మీరు జాయిన్ అయిపోవాల్సిందే, జాయిన్ అవ్వాల్సిందే అని చెప్పి మీకు నేను జాయిన్ అయ్యాను.
వెరీ గుడ్. మీరు అసలు ఇంక ఇదే సక్సెస్ తీసుకోండి
అసలు నేను చెప్పేది నేను ఎప్పుడు చెప్పేది అనుకుంటున్నాను, నేను చెప్పాలి, నేను చెప్పాలి, నేను చెప్తాను, నేను చెప్తాను, చెప్తాను అని చెప్పి అసలు నేను అసలు మేడం నాకు మటుకి చాలా మైండ్ రిలీఫ్ అయింది మేడం, చాలా mind relief.
చెప్పేశారు అంతే. ఎక్సలెంట్ అండి. Love you, love you so much Satyasri గారు.
అసలు చెప్పుకోలేను. మా వాళ్ళు అంటున్నారు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉండేదాన్ని, ఫ్రీగా ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు, ఎందుకు, ఏ ఎలాగా ఎలాగా అని అడుగుతున్నారు.
Look at that, that is the secret అంతే.
<laughs> అది
మీ పవర్ మీరు తెలుసుకోవడమే. Thank you very much, thank you. Yes అండి. ప్రశాంతి గారు మీరు ఏమైనా చెప్పాలా, షేర్ చేసుకోవాలా? అన్మ్యూట్ చేసుకొని షేర్ చేసుకోవాలండి ఫాస్ట్గా, నాకు క్లాస్ టైం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి, తన క్యాండిల్ తోటి సిక్స్టీ థౌజండ్ ఆల్రెడీ రిసీవ్ చేసుకున్నారు. మీరు ఎంతమంది? ఫోర్ డేస్ అయిపోయింది. మీరు మీరు ఎంతమంది చేసుకున్నారో నాకు చూపించాలి. ఓకే అండి. పుష్ప ప్రశాంతి గారు మీరు చెప్పట్లేదా? చెప్తున్నారా? ఓకే. ఇక్కడ ఎస్కే
మస్తానీ గారు
మస్తాని గారు. ఎస్
అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
ఎస్ మస్తాని గారు నమస్తే.
హలో!
I'm sorry, please forgive me.
నమస్తే madam.
Thank you, I love you. Yes అండి, ఏం చేశారు?
నమస్తే మేడం. నమస్కారం మేడం.
ఎస్ ఎస్ నమస్తే.
హ్మ్. Thank you madam.
Love you, love you, love you. <laughs>
నేను ఇప్పుడే మేడం అనుకుంటున్నా, నాకు మేడం గారితో మాట్లాడాలి నేను. అనుకుంటున్నా యూనివర్స్‌కి నేను కనెక్ట్ అయ్యానా లేదా? నేను మాట్లాడాలి ఇవాళ నేను అని అనుకుంటున్నాను. మీతో మాట్లాడి thank you madam నాకు.
Very good. Love you Mastani గారు. Yes yes yes.
Madam మీకు నేను వాయిస్ రికార్డ్ పెట్టాను మేడం. నేను నాకు అసలు రాయటం రాదు మేడం అని చెప్పి.
No problem, no problem.
కానీ మా హస్బెండ్ నాకు రాస్తున్నారు. క్రియేషన్ రాస్తున్నారు. అన్ని ప్రతీది నాకు అసలు చాలా హెల్ప్ చేస్తున్నారు మేడం మా వారు.
అబ్బా, ఏటి అసలు ఇంకేం కావాలండి, మీరు మీ వారు ఇంత దగ్గర ఉంటే స్వర్గమే.
ఆయన కూడా నమ్మేసారు మేడం నాకు. ఆయన కూడా నమ్మేసారు మాకు.
Excellent, beautiful.
ఆ! మా అత్తయ్య గారికి చెప్తున్నారు మా వారు. అమ్మ అసలు చాలా రిలీఫ్‌గా ఉంది మమ్మీ నాకు అసలు ఇది చేసుకుంటే అని చెప్తున్నారు మా వారు.
You love you, love you, love you. <laughs>
చాలా చాలా రిలీఫ్‌గా ఉంది మేడం. నాకైతే అసలు పొద్దుగూకులు అసలు ఎమోషన్సే మేడం నాకైతే. అలాంటిది నాకసలు నేను చాలా హ్యాపీగా ఉన్నాను మేడం.
Love you Mastani గారు, లవ్ you. మీరు అందరూ నా బేబీస్ చెప్పా కదా, అంతే. Love you. <laughs> మీ హస్బెండ్కి మీకు thank you very much. Beautiful. Yes అండి, ఇక్కడ బ్యూటిఫుల్ శ్రవంతి గారు కూర్చున్నారు. ఏంటండి ఏం తెచ్చారు? తొందరగా ఫాస్ట్ చెప్పేసేయండి. <laughs>
I'm sorry, please forgive me. Thank you అలా madam.
Love you, love you so much. Yes
హ్మ్. నాకైతే చాలా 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 మిరాకిల్స్ జరుగుతున్నాయి మేడం. అసలు నాకు ఫుల్ హ్యాపీగా ఉంది.
<laughs> yes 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 yes.
<chuckles> నేను ఆహ్, మొన్న ఏమనుకున్నానంటే బటర్‌ఫ్లైస్ బయట కనిపిస్తున్నాయి మేడం. నాకు డైలీ కనిపిస్తున్నాయి. అయితే నేను అనుకున్నా మా విండోస్ మా విండోలోకెళ్ళి మా రూమ్‌లోకి రావాలనుకున్నాను మేడం. నేను ఈవినింగ్ టైమ్‌లో విండో దగ్గర నిలబడ్డాను. నా ముందు నుంచి ఇలా ఎళ్ళిపోయింది మేడం.
ఎక్సలెంట్.
నాకు ఇంకో ఇంకో
ఇక్కడ శ్రవంతి గారు బటర్ఫ్లై రమ్మంటే ఎలా వచ్చిందో అలాగే డబ్బులు కూడా రమ్మంటే వస్తుందండి మీకు.
ఇ ఇంకోటి మేడం ఇ ఇంకోటి మేడం, నేను ఇన్నర్ చైల్డ్‌తో మెడిష మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు అమ్మ గురించి ఒక మెడిటేషన్ చెప్పారు ఒకరోజు.
అది ఎగ్జాక్ట్. రైట్ రైట్.
అంతకు ముందు రోజే మీరు అంతకు ముందు రోజే మీరు చెప్తున్నట్టు నాకు తెలిసిపోయింది మేడం ఆల్రెడీ.
ఓ, మనందరం కూడా పికప్ చేస్తాం కదా థాట్స్.
ఎందుకు నాకసలు అర్థం
నా థాట్ని మీరు పికప్ చేసేసారు ముందు రోజు.
అసలు చాలా నాకు నేను మెడిటేషన్ చేస్తుంటే నేను మెడిటేషన్ చేస్తుంటే మా మమ్మీ వాళ్ళ దగ్గరికెళ్ళిపోయినా నేను ఆ రోజు చేస్తున్నప్పుడు.
That's all. అంతే. అవును.
తెల్లారి నాకు మీరు మా అమ్- ఆ అమ్మ అమ్మ మెడిటేషన్ చెప్పేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Okay.
మళ్ళీ నేను నిన్న మీరు మీరు ఏది కావాలనుకుంటున్నారో అది వాయిస్‌లో చెప్పమన్నారు కదా! వన్ నాట్ ఎయిట్ టైమ్స్. నేను చెప్పుకుంటున్నాను.
Right right.
నేను మొన్న నైట్ చెప్పుకుంటున్నాను. చెప్పుకుంటుంటే నా వాయిస్‌తో పాటు ఇంకో వాయిస్ వినిపించింది మేడం. అసలు నాకు అసలు నాకేం అర్థం అవ్వలేదు.
లవ్లీ. I know.
అసలు అసలు ఎవరు పిలుస్తున్నారు నన్ను అని నేను అటు ఇటు చూస్తున్నా. ఆ చూస్తుంటే మా హస్బెండ్ పడుకొని ఉన్నాడు, మా పాప పడుకొని ఉంది. నాకు ఇంకో వాయిస్ వినిపిస్తుంది. నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది మేడం అసలు. ఆ రోజు మా పాపకు కూడా కొంచెం కోపం ఎక్కువ ఉంటుంటుంది మేడం, చిన్న పాపకి. తన కోపం తగ్గిపోవాలని hooponopono చేశాను.
Lovely.
చాలా కూల్ అయిపోయింది మేడం, చాలా కూల్ అయిపోయింది అసలు.
Excellent, beautiful, excellent. మీ నవ్వు చూస్తుంటే అర్థమవుతుంది. ఎక్సలెంట్, బ్యూటిఫుల్, ఎక్సలెంట్ అండి. ఇంకెవరున్నారు? ఇద్దరు ఉన్నారు. మళ్ళీ చెయ్యి. ఆ, ఇంకెవరైనా నాన్ ఫిజికల్, I mean ఇది నాన్ ఫిజికల్, నాకు అంత నాన్ ఫిజికల్ సోల్ అవే వస్తుంది. ఇంకొక ఇంకెవరైనా కూడా ఇక్కడ ఇక్కడ ఏదైనా లైన్స్ లో ఉన్నారా అని చూస్తున్నా. ఏదైనా మిరకల్స్ జరిగిన వాళ్ళు ఉన్నారా అండి? ఒకసారి నేను అన్ని చూడాలి, ఎందుకంటే అసలు ఇక్కడ కొన్ని పేజెస్ అయితే అసలు లిఫ్ట్ కూడా చేయట్లేదు.
మ్యామ్.
ఎస్ నాన్న మహర్షిత.
కల్పన గారు అండ్ నందు గారు ఫిజికల్ హ్యాండ్ రైజ్ చేశారు.
ఆ కల్పన గారిని మనం రోజు తీసుకుంటున్నాం కదా, ఇంకెవరైనా తీసుకుని ఆ లేదులే చెప్పాల్సిందేనా? ఓకే, ఆ, చెప్పండి చెప్పండి.
లేదంట మ్యామ్.
నాకు రోజు తీసుకునే వాళ్ళకంటే అసలు ఛాన్స్ ఇవ్వని వాళ్ళకి కూడా ఇవ్వాలని. Yes Kalpana, I love you, I love you.
Ma'am ma'am ప్రతిరోజు చెప్తాను మ్యామ్ నేను.
అవును కదా, మర్చిపోయాను. మనం అనుకున్న ఇరవై ఒక్క రోజులు చెప్పాలని.
అస్సలు చెప్పాలంటే మ్యామ్, నేను చెప్పాలనుకున్నవన్నీ ఆ, అక్కడ ఆడియన్స్ చెప్తున్నారు, ప్లస్ మీరు కూడా చెప్తున్నారు. ఇప్పుడు చెప్పినట్లు చెప్తున్నారు. ఫస్ట్ మ్యామ్, నేను డిసెంబర్ క్లాస్ లో జాయిన్ అయ్యాను కదా, అంతకు ముందు జాయిన్ అవ్వాలి అనుకున్నప్పటికీ మీరు ఫిజికల్ మీట్ వేసుకున్నారు చూడండి మేడం డ్రెస్, ఆ డ్రెస్ అదే లైట్ పర్పుల్ కలర్ మీరు వేసుకున్నట్లు నాకు కల వచ్చింది మేడం నేను జాయిన్ అయ్యే ముందు.
Hey, look at that.
కానీ మీరు ఆ ఫిజికల్ మీట్ వీడియో పెట్టినప్పుడు నేను నిజంగా చాలా సర్ప్రైజ్. నా ఫ్రెండ్స్ ఇక్కడ నేపాలీ అండ్ శ్రీలంక అమ్మాయిలు, ఫిలిపిన్ అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళకందరికీ వెళ్ళి చెప్పాను, నాకు మేడం కల్లో పర్పుల్ కలర్ డ్రెస్ లో వచ్చింది ఈ రోజు, ఎందుకో తెలీదు అనేసి.
That. Look at that.
తర్వాత మీరు ఆ డ్రెస్ వేసుకోవడం, నేను అది రికార్డు వీడియో రికార్డ్ చేసి పెట్టుకున్నాను మేడం. ఆ వీడియో నాకు చాలా ఇష్టం ఆ video.
Oh, thank you very much. <laughs> Motivation.
Plus ma'am, ఓకే, నిన్న నిన్న మ్యామ్ నేను యాక్చువల్ గా నేను జాయిన్ అయిందే ఒక ల్యాండ్ ప్రాబ్లం ఉందని, మాది ఫి- కబ్జా చేశారని నేను దాని గురించి అడగాలని మిమ్మల్ని జాయిన్ అయ్యాను.
చెప్పండి. రైట్. ఓకే.
ఇన్నిసార్లు మాట్లాడినా దాని గురించే మర్చిపోయాను. కానీ నిన్ ఓ- ని- మొన్న నైట్ నేను ఎందుకో తెలీదు, నేను ల్యాండ్ విషయం కదా మాట్లాడాలనుకున్నాను మేడంను, ఎందుకు మా అడగలేకపోయానా అనేసి అనుకున్నా.
ఓకే. ఓకే.
కానీ నిన్న మళ్ళీ సర్వే అది కేసు వేసేసింది అక్క. కానీ నేను క్రియేషన్ లో రాసుకున్నా, లేదు లేదు మళ్ళీ వాళ్ళు వస్తారు, మనల్ని ఇది చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, మనకు వస్తుంది అనేసి క్రియేషన్ లో రాసుకున్నామా. నిన్న వచ్చారు ల్యాండ్ మొత్తం అందరూ అక్కకి కన్వీనియంట్ గా మాట్లాడాలి ఇది అనుకున్నాను. ఓకే అయింది మేడం ల్యాండ్.
కంగ్రాచులేషన్స్ కల్పన గారు, మీరే క్రియేటర్ దానికి, దానికి మీరు క్రియేట్ చేశారు.
Yes ma'am, I am create I am creator.
You are the creator.
తర్వాత మీరు నిన్న చెప్పారు కదా మ్యామ్, మాల లాగా చేసుకోండి అనేసి చేశాను. ఇక్కడ కాయిన్స్ కూడా చిన్నవి. ఇది కాయి ఈ కాయిన్ వచ్చి ట్వంటీ రూపీస్ అవుతుంది మనకి కువైట్ లో.
Wow! Okay. Okay. Okay.
Gold colour coins, అందుకనేసి Gold colour coins create చేశాను ma'am.
Wow! Wow! Look at that. అసలు ఏంటి ఇది? ఈ క్రియేషన్ ఏంటి? ఈ బ్యూటిఫుల్ ఏంటి? ఎస్ కల్పన గారు గట్టిగా చెప్పండి. We are the creators. అందరూ చెప్పండి కల్పన.
Yes, I am creator ma'am. I am creator.
I am the creator.
First మీరు బ్లెస్ ఇవ్వండి మ్యామ్. అలాగే నిన్న కూడా స్టార్ట్ చేసేసింది అక్క హౌస్. అందరూ పక్కన వాళ్ళంతా అన్నారంట వంద అంకణాలు చాలా పెద్ద హౌస్ అవుతుంది.
Okay.
అందరూ మా ఒకటి కట్ట ఒక ఫ్లోర్ కట్టండి చాలు, మళ్ళీ చూద్దాము మీరు కట్టగలుగుతారా ఇది అది అన్నారు. లేదక్క మనం కడతాము, థర్డ్ ఫ్లోర్స్ కడతాము కడతాము.
కడతాము, కడతాము అంటే కడతాము.
ఎవరు ఎవరైతే అంటున్నారో ఎవరైతే అంటున్నారో వాళ్ళ ముందర మనం కట్టి చూపించాలి అని చెప్పారు మ్యామ్.
కాదు, ఎవరిది ఆ థాట్ తీసేయి అంతే. ఎవరిది ఆ థాట్ మనది కాదు, తీసేయండి అంతే.
అదే మ్యామ్. మ్యామ్ నాకు గజేంద్ర స్వామి అదే ఏనుగు కనిపించింది మ్యామ్ కల్లో.
ఏంటి సాలిడ్, మీరు స్థిరమయ్యారు అని చూపిస్తుంది అనమాట. You are safe అనేదే ఏనుగు.
ఆ, ఏ, అక్క వాళ్ళు దగ్గరికి వెళ్తుంటే అది కొలతలు వేస్తారు, సత్య వాళ్ళు వస్తారు అని చెప్పారు కదా మ్యామ్.
ఎక్సలెంట్. అబండెన్స్.
ల్యాండ్ దగ్గరికి వెళ్తుంటే నాగుపాము కనిపించిందంటే ఎదురుగా, కానీ కానీ బయట వాళ్ళు చంపేశారు అని చెప్పారు.
వావ్.
నేను అసలు మీరు దానికి hooponopono చేసుకొని వెళ్ళిపోండి అక్క, చూడొద్దు అని చెప్పాను మ్యామ్.
అంతే అంతే అంతే. బ్యూటిఫుల్, అమేజింగ్ కల్పన గారు, బ్యూటిఫుల్, అమేజింగ్. అసలు తను చూడండి, తనకి ఏనుగు కూడా కళ్ళ కనిపించి తీసుకొచ్చారు. Abundance and safety and security అంతే. Excellent, excellent. ఏంటండి టైం అయిపోయింది కదా హర్షిత మనకి. ఆ శిరీష గారు, Shri Sai గారు, శ్రీ శిరీష గారు అని చెప్పాలా మీరు?
Yes ma'am, four అయింది.
Hello ma'am. How are you ma'am?
నమస్తే.
బాగున్నారు మ్యామ్?
Thank you, love you. Yes అండి,
ఒకటి చూపిస్తాను మీకు.
ఎస్ ప్లీజ్ చూపించండి.
చూసారా కప్పు?
వావ్, అమేజింగ్. ఎవరిది విన్నర్?
ఆ! చెప్తాను మ్యామ్.
ఈ పాప?
అది ఆ! <laughs> యాక్చువల్లీ నేను పేపర్ టెక్నిక్ అస్సలు కనెక్ట్ అవ్వానా లేదా అనుకుంటే చాలా రోజులు అంతా డైలమాలోనే ఉండిపోయాను అనమాట.
ఓకే అండి. Okay
ఆ పేపర్ టెక్నిక్ చేశాను అనమాట.
okay
మూడు అన్నమాట. భూమికి చే అ- అన్ని చేశాను. ఫైర్కి, వాటర్లో వేసాను.
okay
వేసుకొని నైట్ క్రియేషన్ రాసుకున్నాను అనమాట. మా husband finals cricket ఆడుతున్నారు అనమాట.
okay okay okay.
ఆడిన రోజు ఆ విన్నర్ అవ్వాలి అని చెప్పేసి రాసుకున్న క్రియేషన్ లో నేను.
Look at that.
రాస్ <laughs> రాసుకోగానే ఆ నైట్ కప్పు పట్టుకొని వచ్చారనమాట. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే ఫస్ట్ టైం అంత పెద్ద కప్ చూడడం నేను. <laughs> కానీ అక్కడ Miracle జరిగిందంట మ్యామ్.
I know, I know.
అసలు అనుకోకుండా విన్ అయ్యారంట. అసలు విన్ అవ్వని మ్యాచ్ విన్ అయ్యారు.
ఇక్కడ శిరీష్ గారు రాసేసారు కదా క్రియేషన్. శిరీష్ గారు మీరు రాసేసారు కదా క్రియేషన్.
చాలా హ్యాపీగా.
గ్రేట్ అండి,
Thank you ma'am. Thank you so much.
Love you so much అండి, love you love you love you. Great అండి. ఇక్కడ ఏంటి వీళ్ళని కూడా తీసుకుందామంటావా? అయిపోయింది టైం. ఓకే ఓకే అండి, నెక్స్ట్ క్లాస్లో తీసుకుందామంటారా? మండే మండే కానీ మీ అందరికీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మండే సండే మధ్యలో ఒక్కరోజే వచ్చింది సార్ మీకు గ్యాప్. ప్లీజ్ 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 అన్నీ చేసేసేయండి, అన్నీ చేసేయండి. ఏది చేసి ఆన్ గోయింగ్ ఎవరిది ఇది ఎవరిది ఇది అనుకుంటూ ఉండండి. ఓకే అండి, ఓకే మరి ఓకేనా? షెహనాజ్ గారు మీరు ఏమైనా చెప్పాలా? ఓ చెప్పాలంట. ఓకే ఓకే చెప్పేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్, చాలా fast fast. Yes yes yes,
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
I love you Shehnaz గారు, చెప్పండి.
ఇంతకు ముందు నాది వీడియో దీంట్లో వచ్చింది మ్యామ్, యూట్యూబ్ లో, అందుకని ఫేస్ చూపించలేదు.
ఓకే వద్దు, చూపించొద్దు, ఎందుకు మనం చూపించాలి, మనకి ఇష్టం లేకపోతే చూపించొద్దు. ఎస్
నేను, ఆ, ఆ, అమ్మ నాన్న కొద్ది కొద్దిగా చాలా హేట్ చేసేవాళ్ళు మ్యామ్ నాకు. అస్సలు అస్సలు నేను చూపిస్తే నువ్వు పుట్టడమే వేస్ట్ అనే విధంగా వాళ్ళు అంత ఎక్స్పెక్ట్ చేసేవారు నా గు- నా గురించి.
ఓకే
బట్ మొన్న ఈ మంత్ ఫిఫ్త్ నా పెద్ద బ- పెద్ద బాబుది బర్త్డే మ్యామ్.
ఓకే
అది కూడా ఆ అబ్బాయికి ఇంతవరకు థౌజండ్ రూపీస్ పెట్టి నేను అస్సలు ఒక డ్రెస్ కొనిచ్చిండలేదు మ్యామ్.
ఓకే
ఇంట్లో అట్లా ఆ విధంగా ఉండేది. బట్ ఇప్పుడు వాడి బర్త్డేకి సిక్స్ థౌజండ్ పెట్టి నేను వాడికి ఖర్చు పెట్టి వాడికి చేతికి వెండిది బ్రాస్లెట్ తీసిచ్చి వాడికి కావాల్సినట్టు డ్రెస్సెస్ కొనిచ్చి ఫోర్ థౌజండ్ పెట్టి డ్రెస్ తీసిచ్చి మేడం మా నాన్న నాకు ఎంత బాగా హగ్ చేసుకొని వాడిది కాదు బర్త్డే నాది జరిగింది మ్యామ్. నాన్న అమ్మ ఇద్దరు నాకు కేక్ తినిపించడము, ఫొటోస్, వీడియోస్, అసలు నేను అనుకోలేదు మ్యామ్ సెలబ్రేట్ సెలబ్రేషన్స్ అంత ఇదిగా జరుగుతుంది అనేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. క్రియేషన్ అయితే నేను రాసుకున్నాను మ్యామ్, నాకు ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు టూ థౌజండ్ ఇవ్వాలి, టూ థౌజండ్ లో బాబుకి ఇవన్నీ తీసిచ్చేసాను అని చెప్పి. అసలు హస్బెండ్ కూడా మ్యామ్ నువ్వు ఏమి ఇంత మనీ ఖర్చు పెట్టావే అని ఒక్క మాట అనలేదు మ్యామ్. నాతో పాటు చుప్ చాప్గా వచ్చి షాప్కి వచ్చి బాబుకి బ్రాస్లెట్ తీసుకుంటానా అంటే అది అడగడగా అడిగాడు మ్యామ్ బాబు నాకు. నేను అనుకున్నాను అయిపోయింది అనేసి. నాకు చాలా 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 హ్యాపీ మ్యామ్. నేను నాకు మెయిన్ అమ్మ మా నాన్న మా అమ్మ నాకు చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు.
Love you so much. అసలు చూడండి ఆ ఎమోషనల్ బ్రేక్ చూడండి. హార్ట్
అమ్మ మమ్మ మళ్ళీ డైలీ కాల్ చేస్తాను మ్యామ్. అమ్మ ఏం చేస్తున్నావు నాన్న, హెల్త్ ఎలా ఉంది, తిను బాగా తిను, నువ్వు బాధపడుతున్నా నేనున్నా నీకు అని చెప్పి అంటుంది మ్యామ్. చాలా హ్యాపీ మ్యామ్. హస్బెండ్ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు మేడం. కొన్ని కొన్ని నాకు డిస్కనెక్ట్ అవుతున్నాయి, బట్ నేను ఇట్లా ఏడ్చడం వల్ల డిస్కనెక్ట్ అవుతున్నాయేమో అని నేను అనుకుంటున్నాను. బట్ అయినా స- ఆ, చాలా చాలా thanks madam. నాకైతే నిజంగా ఒక అక్క అక్క అమ్మ తర్వాత అక్క అంటారు మ్యామ్. గైడ్ చేసేకి మీరు డెఫినెట్లీ మా అక్క మ్యామ్.
అక్క కాదు, నేను మీ అమ్మనే అనుకోండి, ఇంకేంటి అసలు.
నిజంగా మమ్మీనే మ్యామ్. ఎందుకంటే నే- నా లైఫ్ లో నేను అస్సలు మమ్మీ డాడీ నాకు ఇలా ఉంటారు అని ఏ ఇద్దరు చెల్లెళ్ళకి వాళ్ళకి బాగా చూసేవారు. నాకు అస్సలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యను మ్యామ్ వాళ్ళ దగ్గర నుంచి ఈ ప్రేమ అయితే. నేను అసలు నాన్న దగ్గర నుంచి ఇంతవరకు నేను తినిపించుకోలేదు లేదు మేడం.
మళ్ళీ
ఎప్పుడు నువ్వు పుట్టడే వేస్ట్, నువ్వు పుట్టే ఇలా మాకు అని చెప్పి అంటే ఫస్ట్ పుట్టానేమో అ- అంతేనేమో అనుకున్నాను మ్యామ్ నేను. ఎప్పుడు అలా డిస్టర్బ్ ఉండేదాన్ని. మొన్న అయితే అబ్బా నిజంగా లైఫ్ ఇది కదా లైఫ్, చాలా లైఫ్ ఇంత అనిపించేసింది మ్యామ్ నాకు. ఎంత అసలు ఏమన్నా ఒక చిన్న మాటకి చాలా క్లాస్ పీకేసేవాళ్ళు మేడం. నేను నోరు తెరచడమే తప్పు అనిపించేసేది. అట్లాంటి వాళ్ళు అసలు ఇప్పుడు ఎట్లుందంటే ఒక చిన్న పాప, అప్పుడే పుట్టిన పాప ఎంత జాగ్రత్తగా చూస్తామో, జాగ్రత్తగా మాట్లాడతామో, అంత ముద్దుగా చూసుకుంటున్నారు మ్యామ్ నాకు. ఓయ్ అసలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యను మ్యామ్, నిజంగా ఎక్స్పెక్ట్ చెయ్యండి ఇదైతే నేను.
లవ్ లవ్ ఎనర్జీ అంత బాగుంది.
చాలా చాలా thank you ma'am.
Yes, beautiful Shehnaz. అసలు రియల్ గా చెప్తున్నాను, ఆ లవ్ ఎనర్జీ ఎంత బాగుంటుందంటే కామ్ చేస్తుంది, కామ్ చేస్తుంది, హ్యాపీ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. లైఫ్ ఎంత బాగుంటుందా అనిపిస్తుంది. అది ప్రతి క్షణం ఉంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అసలు అద్భుతంగా ఉంటుంది. అసలు హగ్ చేసుకోండి మీరు అందరూ, మీ మీ వైఫ్ హస్బెండ్, మీరు మీరు రోజు ఒకసారైనా హగ్ చేసుకోండి, ఫిజికల్ హగ్. మనందరం నిజంగా యానిమల్స్, మనకు ఆ టచ్ కావాలి. టచ్ లేకే మనం చాలా దూరం అయిపోతున్నాం. వెళ్ళి ఇమీడియట్గా వైఫ్ని హస్బెండ్, హస్బెండ్ వైఫ్, లేకపోతే అమ్మ నాన్న చూడండి, తను ఏడ్చినప్పుడు తెలుస్తుంది కదా, ఆ హగ్ కావాలండి. హగ్గే హార్ట్ని ఓపెన్ చేస్తుంది. ఎంత హ్యాపీగా ఉంది చూడు, ఇది లైఫ్. ఎస్, అది క్షణమన్నా అనుకోవాలి, కానీ ఆ క్షణంకి పరిమితం కాదు, అది ఆన్ గోయింగ్ పరిమితం మనకి. హగ్ చేసుకోండి బ్యూటిఫుల్గా అండ్ అమేజింగ్గా లైఫ్ని మార్చుకోండి. Thank you so much Shehnaz. Really నేనేమనుకున్నా అంటే క్లాస్ లేట్ అయినా పర్లేదు, ఈ మూమెంట్ కోసమే క్లాస్ లేట్ అయిందా అనిపించింది. Enough. Thank you very much everybody. ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు నేను happy. Okay, bye bye Harshita, bye bye Prashanth and bye bye అండి. Love you.